హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా నమస్కారం. నేను లక్ష్మీకాంత, ఇంకొక అమ్మాయి అనిత అంట. CV Raman college first year MPC, sir CV Raman college. Pyramid centre వాళ్ళు మా కాలేజీకి వచ్చి మాకు అందరికీ మెడిటేషన్ గురించి మాకు అర్థమయ్యేలా చెప్పారు. మేము మెడిటేషన్ క్లాస్లో చాలా నేర్చుకున్నాం. వాళ్ళు చెప్పినవి మాకు బాగా నచ్చింది. మెడిటేషన్ చేస్తుంటే నాకు చాలా మనసు రిలీఫ్గా ఉంది. నేను మెడిటేషన్ చేసినప్పటి నుంచి నేను హ్యాపీగా ఉన్నాను. వాళ్ళు టాపిక్ అన్నీ చెప్పి నాకు అర్థమయ్యాయి. Positive thought, negative thought, self love, ఇవే కాకుండా నాకు చాలా టాపిక్ చెప్పారు. వీళ్ళు చెప్పినప్పటి నుంచి నేను కూడా పాజిటివ్గా ఆలోచిస్తున్నాను. మెడిటేషన్ వల్ల నాకు చదువు మీద కాన్సన్ట్రేషన్ పెరిగింది. మెడిటేషన్ వల్ల చాలా లాభం ఉంది. లైఫ్ ఫాల్స్ అవుతుంటే నేను చాలా సూసైడ్ చేసుకుంటూ లైఫ్లో ఫెయిల్ అవుతూ ఉంటే కనుక చాలామంది సూసైడ్ చేసుకుంటూ ఉంటారు. కానీ దాన్ని వాళ్ళు పేరెంట్స్ ఎంత బాధపడతారో వాళ్ళకి తెలియదు. నేను తెలుసుకున్న విషయం అందరికీ చెప్పి వాళ్ళలో కూడా మార్పు రావాలని కోరుకుంటాను. ఇంకా ఎవరో సూసైడ్ చేసుకోకండి. అందరూ కూడా మెడిటేషన్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఎందుకంటే చాలా యూజెస్ ఉంటాయి. అందుకే అందరూ మెడిటేషన్ చేయండి. ఇప్పటి నుంచి ఎవరు సూసైడ్ చేసుకోకండి. పిరమిడ్ సెంటర్ వాళ్ళు వచ్చి మనకు చెప్పినందుకు మేము చాలా తెలుసుకున్నాం. Thank you madam. Yours faithfully Anitha. Thank you so much Anitha, wonderful experience. నేను ఎందుకంటే చాలా స్పీడ్గా చదువుతున్నాను. ఈ షార్ట్ వీడియోస్ లాగా చేయాలనుకున్నాను. చిన్న చిన్న షార్ట్ వీడియోస్ అయితే అందరికీ కూడా అందుతుంది. పెద్ద వీడియోస్ అయితే 2 మినిట్స్ 3 మినిట్స్ అయినా కూడా ఎవరు ఓపెన్ చేసి చూడట్లేదు. ఇలా చిన్న చిన్న వీడియోస్ అయితే కనుక కొంచెం అందరూ చూస్తారు కదా అనే ఉద్దేశంతో నేను అలా చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది కదా ఇలా చేయడం. అందరూ కూడా ఎంతో కొంత మార్పు వస్తుంటుంది ఫ్రెండ్స్. దయచేసి అందరం కూడా పిల్లలకి అవేర్నెస్ కలిగిద్దాం, మెడిటేషన్ యొక్క ఇంపార్టెన్స్ చెప్దాం, చదువు యొక్క ఇంపార్టెన్స్ గురించి చెప్దాం. ఎన్నో విషయాలు వాళ్ళకి తెలియవు. ఇప్పుడు అందరూ కూడా ఏం చేస్తున్నారంటే ఎడ్యుకేషన్ బాగా చదవాలి, మంచి మార్క్స్ రావాలి, అలా ఇలా అలా ఏదేదో చెప్తున్నారనమాట. అలా కాదు, మనం ఏం చేయాలంటే చక్కగా వాళ్ళకి ఇంపార్టెన్స్ తెలియాలి. లైఫ్ గోల్ ఏంటి, మీరు ఎలా జీవించాలి, సొసైటీలో ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా ఎందుకు సూసైడ్ చేసుకోకూడదు, ఎన్నో సబ్జెక్ట్ ఉంది. అందరినీ ప్రేమిద్దాం, అందరినీ హ్యాపీగా ఉంచుదాం. Thank you, bye.